Praise the Lord, hallelujah. సామెతలు 3వ అధ్యాయం 26 వచనం. మరొక వాగ్దానము మనందరి కొరకు, నీ కాలు చిక్కబడకుండా ఆయన నిన్ను కాపాడును. ఈ వాగ్దానాన్ని మీరు గమనించండి, ఆలోచించండి. నీ కాలు చిక్కబడకుండా ఆయన నిన్ను కాపాడును. ప్రతిరోజు మనం నడుస్తూ వెళ్తూ ఉంటాం. ఎక్కడైనా కాలు ఒకవేళ తప్పిందనుకోండి, బ్యాలెన్స్, చాలా పెయిన్ వచ్చేస్తూ ఉంటుంది, విపరీతంగా బాధపడుతూ ఉంటాం, ప్రభా ఏంటి ఇలాగైందని చెప్పి. నేను శారీరకమైనటువంటి కాలు గురించి మాట్లాడట్లేదు, కానీ ఆధ్యాత్మికమైన జీవితంలో రక్షణ పొంది, మారు మనసు పొంది, ప్రభు ఆలయానికి వచ్చి కొన్ని దినాలు సంఘంలో ఉండి కొంతమంది కాలు వాళ్ళంతటి వాళ్ళే చిక్కబడేటట్లుగా చేసేసుకుంటూ ఉంటున్నారు. అపవాది వారి కాలును ప్రభు జారేటట్లుగా, అంటే మందిరానికి రావాల్సిన వ్యక్తి లోకానికి వెళ్తూ, సహవాసంలో ఉండవలసిన వ్యక్తి బయట అన్యులతో తిరుగుతూ, వాక్యము ప్రియులార కొరకు పరుగులు ఎత్తవలసినటువంటి ఆ కాళ్ళు, సువార్త చేయవలసినటువంటి ఆ కాళ్ళు, ప్రభు మందిరానికి రావాల్సిన ఆ కాళ్ళు ప్రియులారా ప్రభు దగ్గర ఉండకుండా లోకంలో ఉండేటప్పుడు, చిక్కుబడిపోయినప్పుడు, అనుకోకుండా అపవాది ఉచ్చులో పడిపోయినప్పుడు, అలాంటి పరిస్థితిలో కూడా దేవుడు నీకు చేస్తున్న వాగ్దానం ఏంటో గమనించావా, ఆలోచించావా? అలాంటి పరిస్థితిలో కూడా నిన్ను కాపాడుతానంటున్నాడు. ఎంత గొప్ప దేవుడు, ఎంత మహిమగల దేవుడు, ఎంత పరిశుద్ధుడు. నిజంగా ఎన్నోసార్లు మనము తప్పులు చేసి దేవుని దగ్గర నుంచి మన కాళ్ళు చిక్కబడిపోయినప్పుడు, మనం పడిపోయినప్పుడు, లేవలేనప్పుడు, బంధించబడి ఉండేటప్పుడు, చీకట్లో ఉండేటప్పుడు, ఎవరు మన దగ్గరికి రాలేనప్పుడు కూడా నిన్ను కాపాడుతానంటున్నాడు. అలనాడు షద్రకు మేషాకు అబేద్నెగోలను కాపాడినట్లుగా, అలనాడు దానియేలుని సింహాల బోనులోంచి కాపాడినట్లుగా, ఎస్తేరు 127వ సంస్థానములో ఆమెను, మొర్దెకైని, యూదులందరినీ కాపాడినట్లుగా, ఈరోజు ప్రియులారా నిన్ను, నీ భర్తని, నీ కుటుంబాన్ని నా దేవుడు కాపాడబోతూ ఉన్నాడు. ఎందుకంటే కాపాడడానికి, ప్రొటెక్ట్ చేయడానికి దేవుడే మనకు ఆధారము. ఒక సెక్యూరిటీ గార్డును పెట్టుకున్నాం అనుకోండి, ఓ 12 అవర్స్, 24 అవర్స్ జాబ్ చేస్తాడు, వెళ్ళిపోతాడు. ప్రియులారా, ఒక కుక్కను పెంచుకున్నాం అనుకోండి, కొన్ని రోజులు అది మన దగ్గర ఉంటుంది, ఎవరైనా వచ్చినప్పుడు అరుస్తుంది. కానీ నీ శరీరానికి, నీ ఆత్మకు, నీ కుటుంబానికి, నీ పిల్లలకు, నీ ఉద్యోగానికి, నీ వ్యాపారానికి దేవునికి ఏదైతే ఇచ్చాడో అవన్నీ కూడా భద్రపరచబడాలన్నా, కాపాడబడాలన్నా, నీ కాలు జారిపోతున్నప్పుడు నువ్వు లేవనెత్తబడాలన్నా, పడిపోయినప్పుడు నువ్వు పైకెత్తబడాలన్నా, ఎవరు నీ దగ్గర రాలేనప్పుడు, నిన్ను లేపలేనప్పుడు నీతో ఉండి నీ చేయి అందించడానికి ఒకే ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నేను ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు. అతనే నిన్ను కాపాడతాడు, అతడే నిన్ను ప్రొటెక్ట్ చేస్తాడు, అతనే నీకు సెక్యూరిటీగా ఉంటాడు. మరొక వాక్యం చెప్తుంది 34 కీర్తనలో, తన యందు భయభక్తులు గలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షిస్తాడట. దేవదూతలు అందుకే ఉన్నాయి నిన్ను కాపాడటానికి, దేవదూతలు అందుకే ఉన్నాయి నిన్ను సంరక్షించటానికి. ఈ దినమంతా నా దేవుడు నాతో ఉన్నాడు, నా దేవదూతలు నాతో ఉన్నారు, వారు నన్ను కాపాడుతారు, నన్ను రక్షిస్తారు, నాకు అపాయము రాదు, నా కాలు జారదు. నా కాలు జారాలనుకున్నా నేను దేవుళ్ళు స్థిరంగా ఉంటానన్న నమ్మకంతో బయలుదేరి వెళ్ళు. ప్రభు కృప నీ వెనకాల రాబోతుంది. ప్రభు సదాకాలం దినము నీకు తోడై ఉండబోతున్నాడు. God bless you. Amen. Praise.